అందరికీ నమస్కారము. అయితే ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుంటున్నాము. అదేమిటంటే bones related diseases, అంటే ఎముకలు మరియు వాటికి సంబంధించినటువంటి రోగాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనము డిస్కస్ చేస్తున్నాము. కాబట్టి తప్పకుండా ప్రేక్షకులందరూ కూడా ఈ వీడియోను పూర్తిగా చూసి మీరు లబ్ధి పొందుతారని నేను ఆశిస్తున్నాను. అయితే ముఖ్యంగా ఈ బోన్స్కు సంబంధించిన అంటే ఎముకలు ఎముకలకు సంబంధించినటువంటి రోగాలు నాలుగు రకాలుగా ముఖ్యమైన చెప్పుకోవచ్చు. అదొకటి ఏంటంటే మనకు ఓస్టియో పోరోసిస్, ఓస్టియో ఆర్థరైటిస్ మరియు ఓస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్టా, ఓస్టియోమైలైటిస్. అయితే ఓస్టియోపోరోసిస్ అంటే ఏంటంటే ఎముకలు మనకు చాలా బలహీనంగా తయారు కావడం. అంటే తెలుగులో ఏమంటారంటే బోలు ఎముకలు లేదా ఎముకలు గుల్లబారడం అని అని కూడా మనం అంటాము. అయితే ఇందులో ఎముకల లోపల మనకు కొల్లాజిన్ అనేది ఒకటి పదార్థం ఉంటుంది. ఇది మనకు ఎముకలు గట్టిపడడానికి ఉపయోగపడుతుంది. అంటే ఈ పదార్థం యొక్క తక్కువ ప్రొడ్యూ ప్రొడక్షన్ వల్ల కావచ్చు, తక్కువ ఉండడం వల్ల కావచ్చు, ఎముకలు అనేటివి బలహీన పడతాయి అన్నమాట. అయితే ఇటువంటి రోగాన్ని మనము ఓస్టియో పోరోసిస్ అని కూడా చెప్తాము. అయితే వీటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే జనరల్గా ఎవరైనా సరే చిన్న ఊటి ఇలా కింద పడంగానే ఎముకలు ఉట్టినే విరిగిపోతుంటాయి అనమాట. చాలా పెలుసు అయిపోతున్నాయి, ఉట్టినే విరిగిపోవడం అనమాట, బ్రేక్ అయిపోతూ ఉంటాయి బోన్స్. ఇటువంటి ఇటువంటి కండిషన్ మనము ఓస్టియో పోరోసిస్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఓస్టియో ఆర్థరైటిస్, ఓస్టియో ఆర్థరైటిస్ అంటే ఇది మనకు జాయింట్స్కి సంబంధించిన అంటే కీళ్ళకు సంబంధించినటువంటి రోగం అనమాట. అంటే మనకి మోకాలు కావచ్చు, లేకుంటే మో చేతులు కావచ్చు, ఈ విధంగా లేకుంటే నడుములు కావచ్చు, అంటే ఎక్కడెక్కడైతే మనకు కీళ్ళు ఉంటాయో అంటే జాయింట్స్ ఉంటాయో జాయింట్స్కి సంబంధించినటువంటి రోగాన్ని మనము ఓస్టియో ఆర్థరైటిస్ అని చెప్పుకోవచ్చు. జనరల్గా ఇది ఎందువల్ల వస్తుందంటే మనకు ఎముకలకు అంటే రెండు ఎముకల మధ్య జాయింట్ దగ్గర కార్టిలేజ్ అంటే మృ మృదులాస్థి, తెలుగులో చెప్పాలంటే మృదులాస్థి అనే ఒకటి పదార్థం ఉంటుంది. అది మనకు మామూలుగా అయితే మనకు మోటార్ వెహికల్లో తీసుకున్నట్టయితే మనకు గ్రీస్ ఏ విధంగా పనిచేస్తుంటుందో, అంటే ఒకదానికి ఒక పార్టుకు మధ్యలో మనకు సౌండ్ రాకుండా స్మూత్గా మూవ్ అవడానికి గ్రీస్ ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా మనకు ఎముకలకు రెండు ఎముకలకు మధ్యలో జాయింట్ దగ్గర మనకు కార్టిలేజ్ అనేది మృదులాస్థి అనేది కూడా కణజాలం అనమాట. ఇది ఒకటి. అది కూడా మనకు బొక్కకు బొక్కకు మధ్యలో ఉండి స్మూత్గా మనకు ఇట్లా ఈజీగా వంగడానికి, మనకు ఈజీగా మూమెంట్ రావడానికి ఉపయోగపడుతుంది. ఎక్కడైతే ఆ కార్టిలేజ్ అనేది దెబ్బతింటుందో అప్పుడు ఏమవుతుందంటే బోన్కు బోన్కు డైరెక్ట్గా మనకు రాపిడి జరిగి అప్పుడు మనకు నడు నడిచేటప్పుడు కావచ్చు, కూర్చునేటప్పుడు కావచ్చు తీవ్రమైన నొప్పి లేస్తుంది అనమాట రాసుకోవడం వల్ల. అటువంటి కండిషన్ మనము ఓస్టియో ఆర్థరైటిస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ముఖ్యంగా మనకు వృద్ధాప్యంలో ఎక్కువ మందికి వస్తుంది జాయింట్ పెయిన్స్ అనేది, ఎందుకంటే కార్టిలేజ్ అనే పదార్థం అనేది నశించడం వల్ల జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఓస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్టా అంటే ఇది ఏంటంటే మనకు జన్యుపరమైనటువంటి వ్యాధి అనమాట. ఇది వంశపారంపర్యంగా వస్తుంది కొంతమందికి. కొంతమందికి ఏమవుతుందంటే పుట్టబోయే పిల్ల పిల్లలు పుట్టినప్పుడే జన్యు లోపల ఏమైనా మార్పిడి జరిగి కూడా తల్లిదండ్రులకు లేకపోయినా కూడా పిల్లలకు వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఇది ఓస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ అంటే సంపూర్ణం, ఇంపర్ఫెక్ట్ అంటే అసంపూర్ణం అనమాట. అంటే అసంపూర్ణంగా మనకు ఇందులో మనకు కొల్లాజిన్ అనేది పదార్థం బొ బొక్కలు ఏదైతే గట్టిగా ఉండడానికి ఉపయోగపడుతుందో అటువంటి పదార్థము అసంపూర్తిగా వృద్ధి చెందడం వల్ల, అంటే ప్రొడక్షన్ అనేది తక్కువ కావడం వల్ల బోన్స్ అనేటివి పెలుసుగా తయారవుతూ ఉంటాయి అన్నమాట. అయితే సేమ్ ఓస్టియోపోరోసిస్కు దీనికి రిలేటెడే ఉంటుంది. రెండు కూడా బొక్కలు అనేటివి వీక్గా కావడం అనమాట. వీక్ అయ్యి ఎముకలు అనేటివి విరిగి విరిగి ఉట్టిగానే ఊరికనే కింద పడినంబడి మన గాయాలు అయినంబడే విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇటువంటి కండిషన్ని మనం ఓస్టియోపోరోసిస్, ఓస్టియో జెనిసిస్ ఇంపర్ఫెక్టా అంటాం. అయితే డిఫరెన్స్ ఏంటంటే ఓస్టియోజెనిసిస్ ఇంపర్ఫెక్టా అనేది ఏమో మనకు జన్యుపరమైన వ్యాధి. అదే ఓస్టియోపోరోసిస్ అనేది జనరల్గా ఎప్పుడు వస్తుందంటే మనకు మహిళలు మేనోపాజ్ ఉమెన్స్ అనమాట. అంటే ఎప్పుడైతే మహిళలకు ఋతుక్రమం అనేది అంటే మనకు పీరియడ్స్ అనేది ఆగిపోతుందో వాళ్లకు ఈ రోగం అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఓల్డ్ ఏజ్ అంటే యాభై నుంచి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకు, మహిళలకు కావచ్చు పురుషులకు కావచ్చు, ఇటువంటి కండిషన్ వస్తుందన్నమాట. అది మనకు డిఫరెంట్గా చెప్పు చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకు ఓస్టియోమైలైటిస్ అంటే ఇదేంటంటే ఎముకలకు ఇన్ఫెక్షన్ అనమాట. ఎముకలకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ అంటే బ్యాక్టీరియా జనరల్గా ఎక్కువ అయితే ఎక్కువ శాతము బ్యాక్టీరియా వల్ల మనకు ఎముకలకు ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఏమవుతుందంటే జాయింట్స్ దగ్గర కావచ్చు, బోన్స్ ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ మనకు వాపు వచ్చేసి రెడ్గా తయారవుతుంది అనమాట. ఎర్రగా అయిపోయి నొప్పి నొప్పి వాపు వచ్చి మనకు నొప్పిగా ఉండడము, బాగా పెయిన్ ఉండడము మరియు రెడ్నెస్ రావడము, ఇటువంటి లక్షణాలు కనిపించినట్లయితే మనం వెంబడే మనం టెస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. వీటికి మనకు యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది అనమాట ఈ కండిషన్లో. అయితే మన దేశంలో మామూలుగా స్టాటిస్టిక్స్ ఎట్లున్నాయంటే మనకు ఎముకలకు సంబంధించినవి three in one women over the fifty years అంటే యాభై సంవత్సరాలు దాటిన మహిళలు ప్రతి ముగ్గురిలో ఒక్కరికి ఈ ఎముకలకు సంబంధించిన రోగం ఉంది. అంటే చూడండి ఎంత తీవ్రమైనదో. చాలా మంది మనం చూస్తుంటాము ఎముకలకు సంబంధించినవి ఏవో నడుము నొప్పులను, మోకాల నొప్పులను, లేకుంటే ఉట్టి చిన్న ఇటుక పిల్ల మీద నుంచి చిన్న ఉట్టి పోతుంటే పోతుంటే దారిలో నడుచుకుంటూ వెళ్ళిన కింద పడినా కూడా ఎముకలు విరిగిపోవడము, ఇటువంటి అనేకమైనటువంటి రోగాలు నడుము నొప్పులతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి అది One in three women over fifty years అంటే యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ముగ్గురులో ఒక మహిళకు ఈ యొక్క బొక్కు ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడుతున్నారు. One in five mens over the fifty years అంటే ప్రతి ఐదుగురు పురుషులు ఎవరైతే యాభై సంవత్సరాలు దాటి ఉన్నారో అందులో ఒక్కరు, అంటే ఐదు మందిలో ఒక్కరు పురుషుల్లో ఒక్కరు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఈ యొక్క ఈ ఈ ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధుల నుంచి బాధపడుతున్నారు. కాబట్టి ఈ యొక్క వ్యాధులను మనం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకునే బదులు రాకుండానే నివారించుకోవచ్చు. Prevention is better than cure. కాబట్టి ఏ విధంగా మనం ఈ యొక్క నివారించుకోవచ్చు అని అంటే, ఒకటి మనకు ఆహార పదార్థాలు తీసుకోవడము, రెండవది ఏంటంటే మనకు వ్యాయామము, యోగా చేయడం అనమాట. నేను కొన్ని చెప్తాను ముఖ్యమైనవి. ఎక్కువ విటమిన్ డి ఉన్నటువంటివి, విటమిన్ సి పదార్థాలు ఉన్నటువంటివి, విటమిన్ కే పదార్థాలు ఉన్నటువంటివి, తర్వాత మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే మనకు ఫిష్కు సీ ఫుడ్స్కు సంబంధించినటువంటివి, మనకు నట్స్ కావచ్చు, గ్రీనీ వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ కావచ్చు, మనకి ఇవన్నీ అంటే మనకు ఇంకోటి రోజు రూట్ వెజిటబుల్స్ అంటే మనకు ఏవైతే ఉంటాయో క్యారెట్లు, బీట్రూటు, తర్వాత మనకు మొరంగడ్డ అంటాం మనం మామూలుగా స్వీట్ పొటాటో అనమాట, మన ఎండాకాలంలో ఎక్కువగా తింటున్నాం అటువంటి మొరంగడ్డ కావచ్చు, తర్వాత ఆలుగడ్డ కావచ్చు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఇటువంటివన్నీ ఇటువంటివన్నీ ఏవైతే రూట్ వెజిటబుల్స్నో ఇవి బాగా తినాల్సి ఉంటుంది ఎవరైతే ఈ ఎముకలకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారో. అదేవిధంగా మనకు సిట్రస్ ఫ్రూట్స్ అంటే నిమ్మ జాతికి నిమ్మకాయలు కావచ్చు, మనకు మనకు ముసాంబి కావచ్చు, ఏవైనా సరే సిట్రస్ జాతి పండ్లను మనము జ్యూస్ చేసుకొని తాగినట్లయితే చాలా లాభం ఉంటుంది వీటి వల్ల. అదేవిధంగా మనకు ఎండలో మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ కావచ్చు, ఒక థర్టీ మినిట్స్ అంటే ముప్పై నిమిషాల నుంచి ఒక గంట సేపట్లో జస్ట్ ఎండలో మనకు ఉండేటువంటి సూర్యరశ్మి నుంచి మనకు విటమిన్ డి అధికంగా లభిస్తుంది. అటువంటి విటమిన్ డి వల్ల కూడా కొంత ఉపశమనము మనం తీసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఫిష్ తినవచ్చు. అయితే కొన్ని తినకూడని పదార్థాలు ఉంటాయి. ఎక్కువ అయితే ఈ యొక్క ఎముకలకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న వారు మనకు ఈ యొక్క బేకరీ ఐటమ్స్ ఉంటాయి కదా, అటువంటివి కావచ్చు, లేకుంటే ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఆల్రెడీ తయారు చేసి ప్యాకెట్లో ఉంటాయి, అటువంటి ఫుడ్ను ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. అదేవిధంగా కొంతమంది మీట్ను అంటే మనకు మాంసాన్ని ఫ్రిడ్జ్లలో పెట్టి రెండు మూడు రోజుల తర్వాత తింటుంటారు. అటువంటి ఫ్రిడ్జ్లలో పెట్టి మాంసం తినడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి అటువంటి మాంసాన్ని కూడా మనకు తినరాదు. కాబట్టి ఇంకో కాబట్టి వీళ్ళు అంటే ఈ ఎముకలతో సంబంధించిన బాధపడిన వాళ్ళు మాత్రం ఇవన్నీ ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల చక్కటి ఉపశమనం లభించి మీరు ఈ యొక్క వ్యాధుల నుంచి మీరు ఉపశమనం పొందుతారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా. నేను మీ Sattarapu Ashok Reddy. Thank you.